పౌర్ణమి సందర్భముగా తుని రామకృష్ణ కాలనీ సాయిబాబా ఆలయం వద్ద భారీ అన్న సమారాధన నిర్వహించారు. మాజీ కౌన్సిల్ సభ్యుడు సిద్ధాంతపు సత్యబాబు నేతృత్వంలో సాయి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమానికి కూటమి నాయకులు హాజరై అన్న సమారాధనను ప్రారంభించారు.
రామకృష్ణ కాలనీ సాయిబాబా ఆలయం వద్ద భారీ అన్న సమారాధన ఘనంగా జరిగింది. వేల సంఖ్యలో భక్తులు హాజరై బాబావారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించారు. గురు పౌర్ణమి సందర్భంగా ఈ అన్న సమారాధన ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. ఇక్కడ జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూటమి నాయకులు తుని మండల పార్టీ అధ్యక్షుడు చింతమనేని అబ్బాయి, షుగర్ ఫ్యాక్టరీ మాజీ చైర్మన్ సుర్ల లోవరాజు, మున్సిపల్ మాజీ chairman Inuganti Satyanarayana, municipal chairman Narla Bhuvanasundari, పట్టణ అధ్యక్షురాలు కుసుమంచి శోభారాణి తదితరులు ముఖ్య అతిథులుగా హాజరయ్యి బాబావారి యొక్క తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులను వీరు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు కడియం శ్రీను, కలగా శ్రీను, మన్నెంపల్లి వీరబాబు, నెల్లిపూడి రాజాబాబు, తాతా వీరబాబు, తెలుగు యువత పట్టణ అధ్యక్షుడు తోలెం ప్రసాద్, పాలిక లింగబాబు, గడ్డం గణపతి, రెడ్ల శ్రీనివాస్, టేకు రమణ తదితరులు పాల్గొన్నారు.
గురుభ్యో నమః. గౌరవనీయులైన శ్రీ యనమల రామకృష్ణ గారు మరియు తుని నియోజకవర్గ శాసనసభ్యురాలు మరియు ప్రభుత్వ విప్ ఆదేశాలతో మరియు వాళ్ళ అనుచరణలో మన మాజీ కౌన్సిలర్ సిద్ధాంత సత్యబాబు గారి ఆధ్వర్యంలో సాయిబాబా గురు పౌర్ణమి నుంచి ఇప్పుడు దాకా నవరాత్రులు ఈ గుడి స్థాపించి తొమ్మిది సంవత్సరాలైంది. తొమ్మిది సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి నుంచి నవరాత్రులు జరిపి ఉదయం సాయంత్రం పూజలు చేసి ప్రసాదాలు ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి గొప్ప గొప్ప కార్యక్రమాలు మరి ఎన్నో చేయాలని చెప్పేసి ఈ రోజు ఇక్కడ అన్న సంతర్పణ కార్యక్రమంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. సుమారు ఒక నాలుగు వేల నాలుగు వేల జనాభాకు అన్నప్రసాదం చేసి అందజేస్తున్నారు.
నాలుగు
సో ఆ సాయిబాబా యొక్క అనుగ్రహం మొత్తం అందరికీ ప్రజలందరికీ ఉండాలని చెప్పేసి అందరూ ఆరోగ్యాలతో తులతూగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుచున్నాను. ధన్యవాదాలు.
ఈరోజు రామకృష్ణ కాలనీ భారీ ఎత్తున నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ గురు పౌర్ణమి సందర్భంగా నాలుగు వేల నుంచి ఐదు వేల దాకా అన్నదానం జరిగింది. దీన్ని సహాయ సహకారాలు అందించినాయి మా రామకృష్ణ గారు, ఆయన దైవాలు గుడి కట్టారు ఇక్కడ. అదే విధంగా మేడం గారు, దివ్య గారు, ఆ మేడం గారు ఇలా అన్నదానం అని పేరు చెప్పేవారికి అన్నదానానికి సహకరించలేక మీకు అన్ని రకాల మీకు సపోర్ట్ చేస్తామని చెప్పి మేడం గారు కూడా చెప్పారు. అదే విధంగా ఇక్కడ సాయిబాబా ఆలయం కమిటీ తోటి సాయి సహకారాలతోటి, అదే విధంగా మా పెద్దలు అదే విధంగా మరి ఒకసారి మా రామకృష్ణ గారికి, మేడం గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాం.
ఇది వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా గురు పౌర్ణమి నవరాత్రుల వేడుకని ఘనంగా జరిపిస్తూ ఈరోజు నాలుగు వేల మందికి సుమారు నాలుగు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయబడి చేయడం జరిగింది. మరి సాయినాథుడు అంటేనే గోదావరి జిల్లాలకు ప్రసిద్ధి. మరి అలాంటి సాయినాథుడిని మా కాలనీ మధ్యలో కొలువై పెట్టుకొని బాబావారికి నిత్యం కూడా నాలుగు హారతులతో పాటు ప్రత్యేక పూజలు చేస్తూ దినదిన అభివృద్ధివానం చెందేటట్టుగా మన కాలనీ ప్రజలందరినీ కూడా లోక కళ్యాణంలో ఇమిడ్చి.
పద్దెనిమిది పడ్డా సార్, ఐదు అయిపోయిన వచ్చేస్తాను.
గుండె పంతులు గారికి విజ్ఞప్తి అండి, మోటార్ మోటార్ కావాలంటే ట్యాంక్లో నీళ్ళు అయిపోయాయండి, మోటార్ వేస్తారని కోరుతున్నాం. ఆగుతుందండి. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్. ఓం సాయిరామ్, జై జై సాయిరామ్.